ఆపరేషన్ చేసే సమయంలో ఆ మత్తు మందు అనేది ఆమెకి ఇవ్వడం జరిగింది. ఆపరేషన్ పూర్తయిన తర్వాత జనరల్ వార్డుకి తరలించిన అనంతరం ఆమె ఎలాంటి చలనం లేకుండా అలాగే పడి ఉండడం, ఎంతోసేపు కూడా అలాగే ఉండడం బంధువులు గమనించి హాస్పిటల్ సిబ్బందితో అయితే తెలపడం జరిగింది. మత్తుమందు ఎక్కువగా ఇవ్వడం వల్ల అలా చలనం లేకుండా ఉంది, కదలికలు లేవు. సో కాసేపటి ఆగిన తర్వాత కదలికలు అనేవి కనిపిస్తాయని చెప్పడం జరిగిన తర్వాత బంధువులు సరే అని చెప్పి కాసేపు వెయిట్ చేయడం జరిగింది. వెయిట్ చేసినా కానీ ఎంతసేపు వెయిట్ చేసినా కానీ శరీరంలో కదలికలు రాకపోగా శరీరం అంతా కూడా చల్లగా మారిపోవడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా జరుగుతుందని సిబ్బందితో మరొక మారు కూడా బంధువులు చెప్పడం జరిగింది. ఇలా చెప్తున్న సమయంలో డాక్టర్ అంటే ఈ ఆపరేషన్ ఎవరైతే చేశారో ఆపరేషన్ చేసిన డాక్టర్ రజనీ గారు రావడం జరిగింది. రజనీ గారికి చెప్పిన అనంతరం ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకొని వెళ్ళి సెలైన్ ఎక్కిస్తుంటే సెలైన్ కూడా ఎక్కలేదన్నమాట. సెలైన్ ఎక్కట్లేదు ఏంటని వైద్య పరీక్షలు చేస్తే అప్పటికే ఆమె చనిపోయింది అని చెప్పి నిర్ధారణ అయింది.